ముప్పై నాలుగు శాతం ఉన్న రిజర్వేషన్ తీసి ఇరవై రెండు రెండు శాతం చేసిండ్రు. కాబట్టి అట్లా రాజకీయంగా దెబ్బ కొడుతుర్రు, విద్యాపరంగా దెబ్బ కొడుతుర్రు. మరి మన బీసీలంతా కళ్ళు తెరవాలి. మరి బహుజనులంతా కళ్ళు తెరవకపోతే బహుజనులంతా నాశనం పట్టించి అన్ని విధాల అనగదొక్కుంటూ మరి ఈరోజు ఎంత మనము వెనకపోతున్నామో మీరు ఆలోచన చేయాలి. మరి అందరం ఆలోచన చేసి మరి ఒక మన ఒక ఒక ఏరికపైకి వచ్చి మనం ఒక చైతన్యం అనుకో, బహుజనులమంతా చైతన్యమైంది అనుకో, వాళ్ళకి ఏ దాంట్లో కూడా అడ్రస్ లేకుండా అవుతుంది. నేను ఈ వేదిక మీద చెప్తున్నాను. ఎక్కడ ఉన్నారా మీరు? ఎంత మీ సంఖ్య ఎక్కడ? మీరు మీరు ఎక్కడ ఉన్నారు? ఈరోజు మరి అధికార పార్టీ ఒక సాక్షి పేపర్లా వచ్చింది, మొత్తం ఆయన కులాలను విభజించి సీట్లు ఇచ్చిండు. కులాలను విభజించమని నీకు ఎవరు చెప్తున్నాడు? ఒక పక్కనేమో నేను గొర్రెలు ఇస్తున్నా, మేకలు ఇస్తున్నా, బర్రెలు ఇస్తున్నా, కోళ్ళను ఇస్తున్నా, లేకపోతే చేప పిల్లలు ఇస్తున్నా అని ఒక పలుకులు బట్టి అట్లా విభజిస్తున్నావు. మరి సో ఈసారి సీట్ల కాడికి వచ్చే వరకు కూడా నువ్వు విభజిస్తున్నావు. నువ్వు ఆ విభజించేది మానుకో. ఒకటే ఒకే చెప్తున్నా, మేము మా జాతి బీసీ జాతి, మా జాతి మొత్తం బీసీ జాతి అంతా ఒకటే. బీసీ జాతికి నువ్వు న్యాయం చేయాలి కానీ నువ్వు ఇంత ఇచ్చిన బీసీ జాతికి అని చెప్పాలి కానీ, నువ్వు లేకపోతే బహుజనులకు ఇంత ఇచ్చినని చెప్పాలి కానీ అది మర్చిపోయి నేను ఇలా గౌడకి ఇంత ఇచ్చినా, యాదవ్కి ఇంత ఇచ్చినా, ఇంకో కులానికి ఇంత ఇచ్చినా, ఇంకో కులానికి ఇంత ఇచ్చినా, ఎంత ఇచ్చినావు నిన్ను ప్రశ్నిస్తున్నా. నేను ఈ సత్యాగ్రహం నిరాహార దీక్షలో మరి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా మా బీసీ దళపతి బీసీ దళపతి మరి ఆరు కృష్ణయ్య గారి నాయకత్వంలో రాష్ట్రం మొత్తం ఈరోజు రాష్ట్రంలో మొత్తం అన్ని తాలూకాలలో కానీ జిల్లా అన్ని జిల్లాలలో అన్ని రాష్ట్రాలలో మొత్తం సత్యాగ్రహ నిరాహార దీక్షలు కూర్చున్నారు కూర్చున్నారు కాబట్టి మేము ఆయన మా దళపతి బీసీ దళపతి సుదీర్ఘంగా నలభై ఐదేళ్ళు నలభై ఐదేళ్ళు మరి బీసీల కొరకు పోరాటం చేస్తున్నాడు కాబట్టి ఆయనను ఆదర్శంగా తీసుకొని మేము ఇవాళ కల్వకుర్తిలో ఈ బీసీ భవనంలో నిరాహార దీక్ష కూర్చోవడం జరిగింది. మరి ఈ నిరాహార దీక్ష కూర్చున్న సందర్భంగా దీన్ని ఉద్దేశి ఇప్పుడు ఈ ఈడ ఈ వేదిక మీద నేను మీకు సవాలు ఇస్తున్నా. నువ్వు ఎక్కడ ఇచ్చినావు రిజర్వేషన్లు? ఫోర్ పర్సెంట్ ఉన్న రెడ్లకు ఇలా ముప్పై ఒక్క సీట్ ఇచ్చినావు. ఎవడు మీ ఓట్లు వేసేది? ఎవడు మీకు? మా బహుజనులా? మీ తన ఓట్లున్నాయా? మా బహుజనుల ఓట్లు దండుకొని మా మారు మీకు సీట్లు ఇస్తారా? మేము చైతన్యం అయితే మీరు ఇచ్చేది కాదు సీట్లు, మేము ఇస్తాం. ఎక్కడ మీకు సీట్లు ఇచ్చారా? ఎక్కడ ఉంది? మీరు ఫోర్ పర్సెంట్ ఉన్నారు రెడ్లకేమో ఇరవై ముప్పై ఒక్క సీట్ ఇచ్చినాం ఈరోజు. మేము పదకొండు శాతం పన్నెండు శాతం ఉన్న కులాలకేమో పది పది సీట్లు పదిహేను సీట్లు ఇస్తావా? ఎవడవు నువ్వు ఏనికే సీట్లు ఏనికే? మా మా ఓట్లు మావి, సీట్లు మావి. డెబ్బై నాలుగు సంవత్సరాలు అయింది ఇప్పుడు. డెబ్బై నాలుగు సంవత్సరాల నుంచి నువ్వు మా సీట్లు కబ్జా పెట్టారు. మా సీట్లు కబ్జా పెట్టారు కాబట్టి మా సీట్లు ఇడిచి మీరు పక్కకు జరగండి. మా సీట్ల మీద మీరు కూర్చున్నారు, మా సీట్లు రిజర్వేషన్ చేసుకున్నారు మీరు. బిడ్డ ఖబర్దార్, నేను ఈ వేదిక వేదిక పైన చెప్తున్నా, ఖబర్దార్, మీరు మా సీట్లు ఇచ్చి వదిలి వదిలిపోరి. మా బీసీలు కూడా చైతన్యం అవుతారు, మా బహుజనులు కూడా చైతన్యం అవుతారు. మా సీట్ల మీద నువ్వు ఇంకెన్నాళ్ళు కూర్చుంటారు?
శివ
ఎన్నాళ్ళు కూర్చోనికే మీకు ఎవరు అధికారం ఇచ్చిర్రు?
కలవకు.
ఎన్నాళ్ళు కూర్చుంటారు మా సీట్ల మీద? కాబట్టి ఖబర్దార్, మా సీట్లు ఇడి మా సీట్ల మీద నుంచి మీరు లేచిపోవాల్సిందే. మా బీసీలు మా బహుజనులు చైతన్యం అవుతారు. రాజ్యాధికారం వచ్చేది త్వరలోనే వస్తుంది. రోజులు దగ్గర పడ్డ మీ రోజులు దగ్గర పడ్డాయి బిడ్డ. మేము గిట్లా మేము గిట్లా ఖబర్దార్ మేము చెప్తున్నాం. మేము చైతన్యం బహుజనుల గిట్ల చైతన్యం అయితే మా జాతి తొంభై మూడు శాతం తొంభై మూడు ఉన్న జాతిని మీరు one percent two percent four percent ఉన్న జాతులు మాకు రిజర్వేషన్ ఇస్తారా? ఎవడిచ్చిండు మీకు రిజర్వేషన్ ఏమని? ఎవడు చెప్పిండు మీకు రిజర్వేషన్? ఓట్లు మావి, మా ఓట్లకు మీరెవరు రిజర్వేషన్ ఇవ్వనీకే? మేము చైతన్యం ఇట్లయితే గాలిలో కలిసిపోతారు. మేము చైతన్యం అయితే అగ్రకులాలు అడ్రస్ లేరు. ఈవెన్ మీరు గ్రామ పంచాయతీ నెంబర్ కానికే కూడా అగ్రకులాలకు అర్హత లేదు, మీ ఓట్ల సంఖ్య లేదు. ఎలా ఎల్మాస్తున్నారు జీరో పాయింట్ ఫైవ్ ఉన్న కులాలు ఆయన మూడు నాలుగు ఇచ్చుకున్నాడు. మీరు కాదు ఒక్క సీట్ ఇస్తే మీకు ఎక్కువ. మేము ఇవ్వాలి సీట్లు, మా ఓట్లు మేము సీట్లు ఇచ్చేది కూడా మేమే, మేము నిర్ణయించి మేము ఇస్తాం. కానీ ఖబర్దార్ చెప్తున్నాము, ఇంకా రోజులు దగ్గర పడ్డాయి, మీ రోజులు దగ్గర పడ్డాయి. మీ పార్టీలు మొత్తం ఖతం కావాల్సిందే. బీ బీసీలను ఓటు బ్యాంకు రాజకీయాలకు వాడుకుంటున్నారు. ఓటప్పుడు మీరు ఏ మా మా జాతిని చైతన్యం చేసుకుంటాం, మీరు ఓటు అమ్మడబోవద్దని దయచేసి నేను బహుజనులకు మన బీసీలకు కూడా మీకు చేతులెత్తి నమస్కారం చేస్తున్నా. ఎప్పుడే కానీ ఓటు నమ్ముకోవద్దు. ఓటును ఒక ఆడిచ్చే ఐదు వందలకు మనం ఒక ఓటును వేస్తే ఆడ ఐదు సంవత్సరాలు మన ఓటుకు నువ్వు ఐదు వందలు ఇచ్చి ఐదు ఒక మంచి మీద ఐదు లక్షలు సంపాదించుకుంటున్నాడు. కాబట్టి దయచేసి చైతన్యం కావాలి. చైతన్యం అయి మనమంతా కళ్ళు తెరిచి మీకు ఇంకా సరే మాకు ఏజ్ పై పడుతుంది కానీ ఇటువంటి యువకులకు భవిష్యత్తు ఉంది. మరి మన కొండలగౌడ్ ఉన్నాడు, బీజేపీ మండల పార్టీ అధ్యక్షుడు, బీసీ సంఘం డివిజన్ ప్రధాన కార్యదర్శి, వాళ్ళకెంతో భవిష్యత్తు ఉంది. మా రాములు యాదవ్ ఉన్నాడు, డాక్టర్ సాబ్ జిల్లా అధ్యక్షుడు, బీసీ సేన జిల్లా అధ్యక్షుడు, ఆయనకు మస్తు భవిష్యత్తు ఉంది. రేపు తర్వాత మా గ్రామంలో సర్పంచ్ కావచ్చు, ఎంపీటీసీ కావచ్చు, ఇంకా ఉన్నత స్థాయికి ఎంపీపీ కావచ్చు, జెడ్పీటీసీ కావచ్చు, ఎన్నో పదవుల కల అర్హులు.
ఇక్కడ బ్రహ్మగారి గుడి, బ్రహ్మంగారి గుడి కాడ వస్తే
తేజ ఉన్నాడు, శివ ఉన్నాడు, గిరియాదవ్ ఉన్నాడు, మా తిరుపతి ఇక్కడ తాలూకా అధ్యక్షులు మా అంజీ యాదవ్, చాలామంది యువకులు ఉన్నారు, భవిష్యత్తు ఉంది మీకు.
కొద్దిగా గుడి గుడి కాడ కొద్దిగా ముందు గుడి కాడ ముందు
కాబట్టి మీరు త్యాగాలకు త్యాగాలకు సిద్ధమై పనిచేయాలి.
గుడి కాడ కొద్దిగా ముందుకు వస్తే ఇక్కడ కొద్దిగా కుర్చీ రైట్ సైడ్ లెఫ్ట్ సైడ్ చూస్తే రైట్ సైడ్
త్యాగాలకు కూడా సిద్ధం కావాలి. ఒక మిలిటెంట్గా తయారై మన జాతి కొరకు పనిచేయండి, తప్పు లేదు. మనం ఏం వాళ్ళని కొట్లాడడం లేదు, అగ్రకులాల మీద కొట్లాడడం లేదు, మన అగ్రకులాలతో పగలేదు మనకు.
పైన ఉంది.
కాకపోతే మా జనాభా ప్రాతిపదికన, మన దామాషా ప్రకారం, మన జనాభా ప్రాతిపదికన మా సీట్లు మాకు ఏమని అడుగుతున్నాం. కానీ మేము ఎవరినో అడుగుంటలేం, బిచ్చం అడుగుంటలేం. మన జాతికి మన జాతి ఎంత ఉందో మా మా సంఖ్య ప్రకారంగా మాకు ఈరా బాబు సీట్లు ఇయ్యి, మాకు రిజర్వేషను కాలేజీలలో ఇయ్యి, మాకు కాలేజీలలో ఇయ్యి, తర్వాత రాజకీయంగా ఇయ్యి, నువ్వు కూడా ఇయ్యనికే మా సీట్లు మా ఓట్లు మా బిచ్చం ఎత్తుకొని మరి మీరు బిచ్చం వాడుకోవాలి మా తాన.
సార్ నమస్కారం. సార్.
మీకు మాకు ఇచ్చే అర్హత మీకు ఏడ ఉంది?
ఎక్కడ ఉంది మీకు? ఇవాళ నాలుగు పర్సెంట్ ఉన్న రెడ్లకు ముప్పై ముప్పై ఒక్క శాతం ఇస్తావు, ముప్పై ముప్పై ఒక్క సీటు ఇస్తావు.
కూర్చోండి సార్.
మాకేమి ఇస్తున్నావు? మమ్మల్ని ఎందుకు విభజిస్తున్నావు? మా జాతి బీసీ జాతి, మేమంతా ఒకటే. నువ్వు ఎంత విభజించినా ఎంత ఇచ్చి కులాల మధ్యన చిచ్చు పెట్టి నువ్వేదో బర్రెలు ఇస్తా గొర్రెలు ఇస్తా లేకపోతే ఇన్ని సీట్లు ఇస్తా అంటే మేము మేము ఇంకా అమాయకులం కాము. మాకు కూడా చైతన్యం వచ్చింది, చైతన్యం వచ్చింది. మా వాళ్ళు కూడా చదువుకుంటుండ్రు. చైతన్యం మీరు చదువు చదువుకునే పరిస్థితి ఉందని గమనించి నువ్వు ఎంత మేధావివో ఐదు యూనివర్సిటీలు తెచ్చి ఐదు యూనివర్సిటీలలో నువ్వు రిజర్వేషన్ లేకుండా ఎందుకు చేసినావు? చేస్తే మా రిజర్వేషన్ ఎంత ఆర్థికంగా వెనుక ఉంటారు, విద్యకు దూరం చేద్దామనే కదా నీ ఉద్దేశం. రిజర్వేషన్ ఎందుకు దూరం చేస్తున్నావు? ఆ ఐదు యూనివర్సిటీలు కూడా మరి మా బీసీలకు, ఎస్సీలకు, బహుజనులకు ఎవరికో ఇవ్వచ్చు కదా, మరి నువ్వు ఆ రెడ్లకే ఎందుకు గడ్డబెట్టినావు? కాబట్టి ఖబర్దార్, ఈ వేదిక మీద మేము ఖబర్దార్ మేము చెప్తున్నాం. మాకు ఇంకా ఎంతోమంది యువకులు ఉన్నారు, యువకులకు చైతన్యం చేస్తాం. ఆ యువకులకు భవిష్యత్తు ఉంది రాజకీయంగా కానీ ఎక్కడన్నా ఆర్థికంగా ఎక్కడ చేసుకోనిక కూడా భవిష్యత్తు ఉంది. కాబట్టి మేము వాళ్ళ మా వాళ్ళని మేము గీములాడుకుంటాం, గదవ పట్టుకుంటాం, వినకపోతే కాళ్ళు కూడా పట్టుకొని చైతన్యం చేసుకుంటాం. మాకు అది అది ఉంది, నాకు ఆ దమ్ము ధైర్యం ఉంది. కాబట్టి ఆరు కృష్ణన్న ఆశీస్సులతో ఈరోజు ఈ సభలు పెట్టుకుంటా ఆయన ఆడ కూర్చున్నాడు, మా బీసీ దళపతి హైదరాబాద్లో కూర్చున్నాడు కాబట్టి ఆయన సపోర్టుగా మేము ఈరోజు కల్వకుర్తిలో కూర్చున్నాం. మేము ఆయన సిద్ధాంతాలను పాటిస్తాం. కాబట్టి ఖబర్దార్, మనం మిమ్మల్ని ఇంకా చిన్న చూపు చూసి ఓటు బ్యాంకు రాజకీయాలు ఆడుకున్నారనుకో, ఓట్లప్పుడు ఏదో చేసి మీకు ఇది ఇస్తాం అది ఇస్తాం, మీకు బిర్యానీ ఇస్తాం బిరిసి ఇస్తాం ఇచ్చి మా ఓట్లను గుంజుకుంటే మేము గుంజుకోనియం. ఖబర్దార్, నేను ఈ వేదిక పైన ఖబర్దార్ నీకు హెచ్చరిక చేస్తున్నా, మీరు ఎవరు రిజర్వేషన్ చేయడానికే మావి ఓట్లు మావి, సీట్లు మావి. మా సీట్లలో మీరు డెబ్బై నాలుగు సంవత్సరాల నుంచి కబ్జా చేసిర్రు, మా సీట్ల నుంచి లేచిపోయిన దగ్గర మేము పోరాటం చేస్తామని మరి ఇలా మా యువకులు అందరూ వచ్చిర్రు. వచ్చినందుకు వాళ్ళ పేరు పేరు వరుసన నేను కృతజ్ఞతలు తెలుపుకుంటూ ధన్యవాదాలు తెలుపుకుంటూ మరి ఒక్కసారి మేము ఇంకా ఉద్యమాలు చాలా ఉధృతం చేస్తాం. మాకు ఆ సత్తా ఉంది, మాకు ఇంకా బలం ఉంది, మాకు జనాభా ఉంది, మాకు బలం ఉంది. కాబట్టి మాకు మా జాతిని చైతన్యం చేసుకునే ఒక్కటే సమయము మేము పెట్టుకున్నాం. కాబట్టి మా జాతిని జాగృతి చైతన్యం చేస్తాం. మేము మాకు రాజ్యాధికారం మేము తీసుకుంటాం. మాకు బహుజనులను తొంభై మూడు శాతం ఉన్నాం కాబట్టి మాకు రాజ్యాధికారం వచ్చినంత వరకు మేము నిద్రపోమని ఈ వేదిక పైన మేము హెచ్చరిక చేస్తూ మరి ఈ సమయాన్ని ఇచ్చి ఇక్కడికి వచ్చి వేదిక కూర్చున్నందుకు అందరికీ మరి పేరు పేరున తెలుపుకుంటూ కృతజ్ఞతలు తెలుపుకుంటూ మరి ఇప్పుడు మా జిల్లా బీసీ యువజన విభాగం బీసీ అది బీసీ సేన జిల్లా అధ్యక్షుడు డాక్టర్ రాములు యాదవ్ మాట్లాడాలని కోరుతున్నాను.
बोलो नमस्ते दादा, मीटिंग में फोन करता हूँ।
హలో.